సో చిన్ని మెచ్యూర్ అయ్యేటప్పటికే కావాల్సినవి తీసుకొస్తాడు వాళ్ళ మావయ్య. కానీ సరళ వచ్చి అడుగుతుంది, ఏంటి అన్నీ తీసుకొచ్చావా అంటే, నా మ్యాటు డ్రెస్సులు అన్నీ తీసుకొచ్చానంటే, పూలు పళ్ళు ఆకు ఒక్క అవన్నీ అంటే, ఆహా, అవన్నీ మర్చిపోయానంటే, ఎలాగో పని పెట్టింది మీ చిన్ని, అందుకని కావాల్సినవన్నీ తీసుకురాకుండా ఆ టెన్షన్లో ఆ హ్యాపీనెస్లో ఉండిపోయా అంటే నవ్వుకుంటుంటారు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా కావాల్సినవి తీసుకురావడం కోసమని చందుని పిలిచి ఇంకా కావాల్సినవి తీసుకురమ్మని చెప్పి చెప్తుంది. చెప్పి నేను ఇంకా బయట ముత్తైదులను పిలుచుకొస్తానని చెప్పి రెడీ చేయమని చెప్పి ఇస్తుంది కావ్యకి. రెడీ చేయమని చెప్పి ఇచ్చిన తర్వాత ఇంకా పిలుచుకురావడానికి అని చెప్పి తీసుకుని పోతుంది. కూతురుని కూడా తీసుకుని పోయి ఏదైనా తీసుకొస్తానని చెప్పి తీసుకెళ్ళి వెళ్తుంటేనే అప్పుడే ఆటో చాగుతుంది. ఆటోలో బాలరాజు దిగుతాడు. బాలరాజు దిగేటప్పటికి ఇంకా సత్యం బాబుకి కోపం వస్తుంటుంది. బాలరాజు ముత్తైదుని తీసుకుని వస్తాడనమాట. కొంతమంది ముత్తైదుని తీసుకుని వచ్చి మీరు ఇక్కడే ఉండండి, నేను ఒకసారి సత్యంబాబుతో మాట్లాడతాను, మాట్లాడిన తర్వాత మీరు లోపలికి రండి అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత లోపలికి వస్తుంటే అప్పుడు సత్యంబాబు వెళ్ళి, ఆగు నువ్వు అక్కడ ఎందుకు వస్తున్నావు అంటే ఎంత కాదనుకున్నా నా కూతురు కదా, నా కూతురు ఇట్లా మెచ్యూర్ అయిందంటే నాకు హ్యాపీ కదా అంటే, దానికోసం అందుకే వచ్చాను, ప్లీజ్ ఆపుకో, నా సంతోషాన్ని ఆపకంటే నువ్వు అసలు వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి ఆపుతాడు. ఆపి అలా గొడవ పడుతుంటాడు. గొడవ పడుతుంటే పక్క నుంచి చిన్ని అంటది, మావయ్య
గొడవ పడద్దు, లైఫ్లో కొన్ని ఇంపార్టెంట్ టైమ్స్ ఉంటాయి, ఆ ఇంపార్టెంట్ టైమ్స్లో తల్లిదండ్రులు పక్కన ఉండాలని చెప్పి ఉంటుంది కదా, కొన్ని సందర్భాల్లో ఉండాలి కదా, నాకు కావాలి నాన్న నా పక్కన ఉండాలి అని చెప్పి అంటే నీకేం తెలియదు అని చెప్పి అట్లా గొడవ పడుతుంటే అప్పుడు వస్తుంది అనమాట. కావ్య వచ్చేసి బ్రో నీతో మాట్లాడాలంటది. మాట్లాడాలంటే ఏంటంటే సరే అని చెప్పి లోపలికి తీసుకుపోతుంది. తీసుకుపోతే బ్రో ఒప్పుకోవచ్చు కదా, బాలరాజు ఇక్కడ ఉండటానికి ఒప్పుకోవచ్చు కదా అంటే నీకు తెలియదు అంటే అప్పుడు అంటది, నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు, నీ కావేరిని అంటే నాకు తెలుసు నువ్వు కావేరి అని చెప్పి, కానీ నువ్వు బయటపెడతావని చెప్పి నేను బయటపడలేదు, నాకు ముందే తెలిసిందంటే ఇంకా అక్కడ బాధపడతారనమాట. బాధపడిన తర్వాత నేను ఎలాగో ఇప్పుడు
తల్లిగా తన పక్కన ఉండలేను, ఉషాలాగానే ఉంటున్నాను, కావేరిగా ఇప్పుడు నేను బయటపడలేను, కనీసం తన పక్కన తన నాన్న అన్న ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్ని చిన్ని కోసం ఏం మాట్లాడుకో, గొడవ పడుకో, ఉండనివ్వు, బాలరాజు ఉండనివ్వు చిన్ని కోసం అంటే, అది కాదు నీకు అర్థం కావట్లేదంటే నాకు తెలుసు అంతా, అంటే నీ వల్లే కదా, అంటే తన వల్లే కదా మీ లైఫ్లో నాశనం అయిందంటే, ఏదైనా కూడా ఇప్పుడైతే తను ఉండనివ్వు అని చెప్పి అంటే ఇంకా బయట అయితే బాలరాజు టెన్షన్ పడుతుంటాడు, ఏం మాట్లాడుతుంది, ఒప్పుకుంటాడా లేదా అని చెప్పి టెన్షన్ పడుతుంటే చిన్ని కూడా అంతే టెన్షన్ పడుతుంటుంది. టెన్షన్ పడుతుంటే ఇంకా బాలరాజు అంటాడు, సర్లే నీ ఇష్టం, సరే ఉండని అని చెప్పి అంటాడు. అంటే ఇంకా కావేరి అని చెప్పి నిజం బయటపడింది కదా, ఇంకా అలా ఎమోషనల్ అవుతారు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి చెప్పు బ్రో నువ్వు చెప్పు అని చెప్పి అంటది. ఇంకా అప్పుడు సత్యం బాబు అంటాడు, సర్లే ఉండనివ్వు అని చెప్పి అని, కానీ ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, హద్దుల్లో ఉండాలి అని చెప్పి అంటాడు. అంటే ఇంకా హ్యాపీతో బాలరాజు వచ్చేసి ఇంకా రండి మీరు అందరు రండి అని చెప్పి వాళ్ళందరిని పిలిస్తే ఇంకా వాళ్ళందరూ వస్తారనమాట. వచ్చేసి
Kavya ఏమో తను తీసుకెళ్ళి రెడీ చేసుకుని తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా మ్యాట్ మీద కూర్చోబెడతారు. కూర్చోబెట్టినప్పుడు ఇంకా మెచ్యూర్ అయినప్పుడు చేసే ఫంక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఫంక్షన్లో అన్నీ పసుపు దంచడం అట్లా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చేస్తూ అక్కడ అట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి సరళ ఏమో ముత్తైదుని పిలవడానికి వెళ్తుంది కదా. వెళ్ళేటప్పుడు కూతురు అంటది, అమ్మ నువ్వేంటి ఇంత హ్యాపీగా ఉన్నావు, అసలు తను ఇప్పుడు మెచ్యూర్ అయిందంటే మనకే కదా ఖర్చు, నువ్వేంటి ఎంత సంతోషంగా ఉన్నావు అంటే, ఏం లేదు ఇప్పుడు మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్ చేస్తాం కదా, ఫంక్షన్ చేసినప్పుడు మొత్తం గిఫ్ట్లు వస్తాయి కదా, అంటే మన దగ్గర గిఫ్ట్లా, మన దగ్గర గిఫ్ట్లు అంటే ఏమిస్తారు, 100 రూపాయలు లేకపోతే 200 రూపాయల క్లాక్లు అవే కదా ఇచ్చేది అని చెప్పి అంటదనమాట. అంటే ఓ అవును కదా అంటే నీకు ఒక ఐడియా చెప్పనా, ఎక్కువ మనీ వచ్చేట్టు గిఫ్ట్లు వచ్చేట్టు నీకు ఒక ఐడియా చెప్పనా అంటే ఏంటంటే శ్రీవల్లి ఆంటీ పిలు ఇట్లా ఫంక్షన్ అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి మన గిఫ్ట్ పెద్దదే వస్తుంది అని చెప్పి అంటే కరెక్టే కదా అని చెప్పి ఫోన్ చేస్తుంది.
మనీ వచ్చి
ఫోన్ చేసినప్పుడు శ్రీవల్లి లిఫ్ట్ చేస్తుంది. నా ఏంటి సరళ ఫోన్ చేసావు అని చెప్పి అంటే ఏం లేదు మా చిన్ని మెచ్యూర్ అయింది, ఫంక్షన్ చేస్తున్నాం, 11th function చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలంటే ఓ అవునా ఎందుకు రాము వస్తాము, మీరు పిలిచినప్పుడు రాకుండా ఉంటానా అని చెప్పి ఇంకా శ్రీవల్లికి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఛాన్స్ దొరికింది మళ్ళీ ఏడిపించడానికి లేకపోతే మళ్ళీ లేపేయడానికి ఛాన్స్ దొరికింది అనుకుంటుంది. చిన్నినన్నా లేకపోతే ఉషనన్నా ఎవరినైనా చంపేయడానికి ఛాన్స్ దొరికిందని చెప్పి హ్యాపీ ఫీల్. ఇంకా సరళ ఏమో వస్తానని చెప్పి అంటది కదా, ఇంకా కూతురుతో అంటది మనకి గోల్డ్ చైన్ గ్యారంటీ వస్తామంది అంటే ఫ్యామిలీ మొత్తం రమ్మని చెప్పాను, వస్తామన్నారు, సో మనకి ఇప్పుడు గోల్డ్ చైన్ తీసుకొస్తారు వాళ్ళు అని చెప్పి ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది. సో ఇది ఇట్లా ఉంటే ఇంకొక వైపు వచ్చేసి అందరూ ముత్తైదుల్ని పిలుస్తుంది కదా, ఇంకా వాళ్ళందరూ వచ్చేసి స్టార్ట్ చేస్తారనమాట చేసే కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసి ఇంకా తన్ని మ్యాట్ మీద కూర్చోబెట్టి అదంతా చేస్తారు. ఇంకొక వైపు వచ్చేసి శ్రీవల్లి ఎప్పుడు వర్మ వస్తాడా ఎప్పుడు ఇదంతా చెప్పాలని చెప్పి ఎదురు చూస్తుంటుంది. ఎదురు చూస్తుంటే వాళ్ళ అక్క వస్తుంది. వాళ్ళ అక్క వచ్చి ఏంటి దేనికి ఏం చేస్తున్నావు ఇక్కడ అంటే వెయిట్ చేస్తున్నాను బావ కోసం అంటే బావ కోసం వెయిట్ చేస్తున్నాను, ఇంతకుముందు బావ గురించి అసలు అంత పట్టించుకునేదానివి కాదు, ఇప్పుడేమో బావ గురించి వెయిట్ చేస్తున్నావా అని చెప్పి అంటే అవును అంటే ఏం లేదులే ఇప్పుడు నీకేమైనా నష్టమా అంటే ఏం లేదంటే అసలు నువ్వు ఎందుకు వెయిట్ చేస్తున్నావు అంటే ఒకళ్ళు మర్డర్ చేయాలనుకుంటున్నావు ఇద్దరం కలిసి అంటే ఎవరినంటే నిన్నే అంటే నన్ను ఎందుకంటే ఈ మధ్య ప్రతిదీ ఆరాధిస్తున్నావు, ప్రతి దానిలో వేలు పెడుతున్నావు అంటే అమ్మో నాకెందుకులే నేను వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వర్మ వస్తాడు. వర్మ వచ్చినప్పుడు జరిగినంత చెప్తుంది అనమాట. చిన్ని ఇట్లా మెచ్యూర్ అయింది, ఫోన్ చేసి సరళ చెప్పింది అని చెప్పి అంటే అవునా అని చెప్పి అంటే మనం వెళ్ళాలంటే వెళ్దాం వెళ్ళి ఈసారి మిస్ అవ్వకూడదు అంటది. ఈసారి మిస్ అయ్యే ఛాన్సే ఉండదు, ఈసారి ఇద్దరిని లేపేయాలంటే ఇద్దరు ఎవరంటే బాలరాజును కూడా కలిపి లేపేయాలంటే అదేంటి అంటే అవును బాలరాజు అసలు ఆ ఇంట్లో వాళ్ళని అంటే ఆ పిల్లల్నే ఎందుకు తన ఆటోలో స్కూల్కి తీసుకెళ్తున్నాడు, అసలు బాలరాజు కూతురు ఎవరు, ఉషా కూతురు ఎవరు, ఉషా అక్కడే ఉంటుందంటే ఉషా కూతురు చిన్ని ఉంది అంటే కావేరి కూతురు చిన్ని ఉంది, ఆ చిన్ని అక్కడ ఉంటుంది, అసలు నాకు ఇదంతా తెలియాలి, ఇదంతా తెలియాలంటే ముందు అక్కడికి వెళ్తే ఏదైనా క్లూ తెలుస్తుంది, వెళ్దాము మిస్ అవ్వద్దని చెప్పి అంటాడు.